మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
చిన్న చింతకుంట గ్రామ పంచాయితీ,మెదక్ జిల్లా బీసీ సర్పంచ్ అభ్యర్థిగా గెలుపు కొరకు ఇంటింటి ప్రచారంలో సర్పంచ్గా పోటీ చేయుచున్న శ్రీమతి శ్రీ మేదరి లక్ష్మీ రమేష్ గారికి ప్రతి ఒక్కరూ ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్ మహాశయులను అభ్యర్థిస్తూ గడప గడప ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రచారంలో మద్దతుగా పాల్గొన్న రాష్ట్ర నాయకులు మేదరి మహేంద్ర సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొంటు ముకుందం గారు, పేర్ల గురువయ్య గారు, రాజకీయ చైతన్య వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిల్లి సంజయ్ కిరణ్ గారు, రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షులు కొంటు సుమన్ గారు, మల్కాజ్గిరి మండలం సభ్యులు గుడుమల్ల మధు గారు, పల్లారం సత్యనారాయణ గారు, నందికంఠ స్వామి గారు మరియు నర్సాపూర్ మండల సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ మేదరి మహేంద్రులకు ధన్యవాదములు. పేరు పేరున అందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ, నా అన్న తమ్ముళ్లకు, అందరికీ, పెద్దలకు, గౌరవనీయులు అందరికీ, మన మేదర సంఘం అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. నా తరపున మీరు ఇంతకి నా పేరు తెలుసుకొని కూడా ఇక్కడికి వచ్చి నాకు సహకరించినందుకు ధన్యవాదాలు. అయితే నేనేం చేస్తున్నంటే, ఇప్పుడు నా వెనకాల చాలా పెద్ద అండ ఉంది. ఆ అండను చూసుకొని నేను ముందుకు వస్తున్నాను. ఊర్లో ఏదో ఒక విధంగా నా వంతు సాయం నేను చేస్తానని నేను సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది పబ్లిక్, ఊరు జనాలు. అయితే నా వంతు సాయం నేను చేస్తుంటూ పోవాలని అందరినీ కోరుకుంటూ ఊర్లో ప్రచారం జరుగుతుంది. నా ఓటు మన బ్యాగ్ గుర్తు అని చెప్పేసి ఆ లేడీస్ పర్స్ గుర్తు వచ్చింది. మేము నామినేషన్లో నిలబడి ముందుకు సాగుతున్నాము. అందున వల్ల ఓకే, ఓకే. బ్యాగ్ గుర్తు మనది. అందరూ నా చిన్న చింతకుంట గ్రామస్తులు నాకు ఓటేసి గెలిపించి సర్పంచ్గా ఎన్నుకోవాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
నమస్కారం. నేను రాజకీయ చైతన్య వేదిక పిలుపు మేరకు మన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కొంటు ముకుందం గారు, మరి గురువయ్య గారు, తర్వాత యువజన సంఘం అధ్యక్షుడు సుమన్ గారు, మండల అధ్యక్షులు, మండల దగ్గర నుంచి టీము సత్యనారాయణ గారు అందరు కూడా కలిసి ఈ రోజు రమేష్ గారికి సపోర్ట్ చేయాలనేసి మేమందరం వచ్చినాము. ఇక్కడ వచ్చి అన్నకి సపోర్ట్ చేయాలని వస్తే, అన్న కంటే ముందు, మేం చేసే కన్నా ముందు అన్న ఆల్రెడీ చాలా వర్క్ చేసి పెట్టాడు. చాలా మంచి సేవా ప్రోగ్రాంలు చేసిండు, గుడిలు కట్టించిండు, గుడికి కావాల్సిన అన్ని చేసిండు, పెళ్లిళ్ళు చేసిండు, ఇవన్నీ చేసిండు. కాబట్టి దీని ప్రకారంగా అన్న గెలుపు ఖాయం.
ఇంకా ఏంటంటే మనకు చాలా గర్వకారణం ఏంటంటే మన మేదర్ కులస్తుడు, మన మేదర్ బంధువు, మన మేదరి అభ్యర్థి నిలబడుతున్నాడు, ముందుకు వచ్చిండు. కాబట్టి ఇక్కడ ఉన్న మండల అధ్యక్షులు అందరు, మండల జిల్లాకి మండలికి అందరికీ వేడుకునేది ఏంటంటే అన్నకు సపోర్ట్ గా ఉండండి, అన్నతో పాటు నడవండి, అన్నని గెలిపియండి. ఈ రోజు వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.